Focus TV news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృష్ణానదిలో ప్రవహిస్తున్న సాగునీటిని తరలించకపోతుంటే telangana ప్రభుత్వం చోద్యం చూస్తుంది అని, దానివల్ల రైతాంగానికి తాగునీటికి వచ్చే వేసవిలో ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆరోపించారు. శుక్రవారం వనపర్తి జిల్లా కేంద్ర శివారులో గల బీఆర్ఎస్ భవన్లో విలేకరుల సమావేశంలో సాగునీటి పంపకాలపై విశదీకరించారు.
ఈ వానాకాలం నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక్క కృష్ణానదిలోనే ఆరు వందల అరవై టీఎంసీల నీళ్లను వాడుకున్నది హక్కుకు భిన్నంగా. ఇప్పటికీ వాడుకోవడమే ఆరు వందల అరవై టీఎంసీలు వాడుకున్నది ఒక ఆంధ్రప్రదేశే. సరే వాడుకున్నారు. ఇప్పుడు శ్రీశైలంలోకి వెళ్ళి పోయే నీళ్ళు ఆప్టేక్ నుంచి పోయే పోతా ఉన్నాయి. నాగార్జున సాగర్ కుడికాలోకి వెళ్ళి పదివేల క్యూసెక్లు ప్రతిరోజు పోతా ఉన్నాయి. పదివేల క్యూసెక్లు ప్రతిరోజు పోతా ఉన్నాయి. దీన్ని ఆపండి అని చెప్తున్నాం. వాడుకున్నదే ఇప్పటికి ఎక్కువ వాడుకున్నారు, ఇప్పుడు ఎట్లా వాడుకుంటారు, ఇది ఆపండి అని చెప్తున్నాం. ఇది ఆపమనేటువంటి విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమైనా చర్యలు తీసుకున్నారండి? అవతల చంద్రబాబు నాయుడు ఆల్రెడీ ఎక్కువ వాడుకున్నోడే నోరు తెరిచి మాట్లాడుతున్నావు, నేను వాడుకున్నది కరెక్టే, ఏట్లకు పోయి ఏట్ల నుంచి సముద్రంలో పోయి వాడుకున్నా ఏం తప్పు ఉంది అని మాట్లాడుతున్నాడు. మరి ఇక్కడ ఎండిపోతున్నాయి పంటలు, దీని గురించి మాట్లాడరా? నోరు లేదా? ఆపరా నాగార్జున సార్ల నీళ్లను? ఇది అది మేము అడిగేది, దీని మీద మాట్లాడమంటున్నాం. మీరు చేయాల్సింది చేయమంటే గత ప్రభుత్వం వైఫల్యం అని మాట్లాడతారు.